Viewers అందరికీ నమస్తే, నేను మీ పిట్టల రవి. కొత్త క్రిమినల్ యాక్ట్లు ఇప్పుడు అమల్లోకి రావడం జరిగింది. జూలై ఒకటి నుంచి ఈ క్రిమినల్ యాక్ట్లు అమల్లోకి వచ్చినాయి మన దేశంలో. అయితే దీని మీద విస్తృతమైన చర్చ జరుగుతుంది, అనేక రకాల వాదనలు వాదోపాలు జరుగుతున్నాయి. అదే సందర్భంలో దేశవ్యాప్తంగా బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా దీన్ని నిరసిస్తూ ఆందోళనకి పిలుపునివ్వటం కూడా ఇప్పుడు పెద్ద చర్చగా మారింది. దేశంలోని వివిధ రాజకీయ పార్టీలు ఉన్న ప్రధాన పార్టీలు కూడా, ప్రతిపక్ష పార్టీలు కూడా ఈ నేర చట్టాల మీద తీవ్రమైన అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తున్న సందర్భం ఉంది. అదే సందర్భంలో మాజీ న్యాయమూర్తులుగా పనిచేసిన వాళ్ళు, న్యాయవాదులుగా పనిచేసిన వాళ్ళు, అనేక రకాలుగా అనుభవం ఉన్న న్యాయ వ్యవస్థలో అనుభవం ఉన్న మేధావులు కూడా ఈ బిల్లుల్ని వ్యతిరేకిస్తున్న ప్రస్తుత పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. అయితే ఎందుకు కొత్త నేర చట్టాలు ఇప్పుడు వివాదంలోకి వచ్చినాయి, అసలు దీంట్లో ఉన్న అంశాలు ఏమిటి, ఇవి నిజంగా భారతదేశ పౌరులకి లాభం జరిగిద్దా, లేదు న్యాయ వ్యవస్థలో గతంలో బ్రిటిష్ కాలంలో ఉన్న న్యాయ వ్యవస్థకి ఇప్పుడున్న కొత్త చట్టాలకు మధ్య తేడా ఏంటి, అసలు ఏది లాభం ఏది నష్టం అనే అంశాన్ని ఈరోజు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. బ్రిటిష్ కాలంలో మనకి మూడు చట్టాలు అమల్లో ఉన్నాయి. Indian Penal Code I P C section అమల్లో ఉంది. ఇప్పుడు దాన్ని భారతీయ న్యాయ సంహిత అనే ఒక చట్టంగా కొత్త చట్టం తీసుకురావటం జరిగింది. అదేవిధంగా క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ అనేది గతంలో మనకి చట్టంగా ఉంది. దాన్ని భారతీయ నాగరిక సురక్ష సంహిత పేరుతోటి ఒక కొత్త చట్టం తీసుకురావటం జరిగింది. అదే సందర్భంలో ఎవిడెన్స్ యాక్ట్ గతంలో ఉంది. ఇప్పుడు దాన్ని భారతీయ సాక్ష్య అధినియం పేరుతోటి ఇప్పుడు ఒక చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ చట్టాలన్నీ డిసెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడు పార్లమెంటు సమావేశాల్లో వీటిని ఆమోదించడం జరిగింది. వాటి నుంచి జూలై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇవి అమల్లోకి వచ్చినాయి. అయితే వీటిని ఆమో ఆమోదించిన సందర్భంలోనే దీని మీద పెద్ద ఎత్తున దేశంలో చర్చ జరిగింది. పార్లమెంట్ లో చర్చ జరిగే సందర్భంలో సెలెక్ట్ కమిటీకి పంపించిన తర్వాత మళ్ళీ పార్లమెంట్ లో విస్తృతమైన అభిప్రాయాలు తీసుకోవాల్సి ఉండగా ఆ రోజు చర్చ జరిగే సందర్భంలో ప్రతిపక్షాలకు సంబంధించిన నూట నలభై ఎనిమిది మంది ఎంపీల్ని ఆ ఆ సమావేశాల నుంచి బహిష్కరిస్తూ పార్లమెంట్ లో ప్రతిపక్షం లేకుండానే కేవలం బీజేపీకి సంబంధించిన సభ్యులు ఉండగానే ఈ చట్టాన్ని ఆమోదించడం అప్పుడే పెద్ద వివాదమైంది. ఇప్పుడు దాని మీద సుప్రీంకోర్టుకి చాలా మంది ఇప్పుడు రివ్యూ పిటిషన్లు వేశారు, దాన్ని రద్దు చేయాలని కూడా కోరుతున్నారు. అయితే ఒక చట్టాన్ని రూపొందించేటప్పుడు దాని మంచి చెడ్డల విషయంలో ఎలా ఉండాలి చట్టం, ఆ చట్టాన్ని ఆమోదిస్తే దేశ ప్రజలకు వచ్చే లాభాలేంటి నష్టాలేంటి అనేది ఆ రంగంలో ఉన్న న్యాయ నిపుణుల మీద లేదా అనుభవశాలల మీద మేధావులతోటి విస్తృతమైన సంప్రదింపు జరపాల్సిన అవసరం కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. కానీ ఆ రకంగా బీజేపీ ప్రభుత్వం చేయలేదనేది ఇప్పుడు తీవ్ర విమర్శలకు దారితీయటం జరిగింది. ఒక రకంగా బలవంతంగా ఈ చట్టాలను అమలు చేస్తున్నారనే అభిప్రాయం కూడా ప్రజల్లో కలిగింది. అయితే బ్రిటిష్ వలసవాద చట్టం ఇది కాబట్టి బ్రిటిష్ వాళ్ళ చట్టాన్ని మనం అమలు చేయటం ఏంటి, మన దేశంకి స్వతంత్రం వచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా మనం ఒక కొత్త చట్టాన్ని రూపొందించుకోవడంలో వైఫల్యం చెందిన అనే పేరుతోటి, ప్రజలందరికీ న్యాయం అందిస్తా అనే పేరుతోటి ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం, కేంద్ర హోంశాఖ మినిస్టర్ అమిత్ షా ఇప్పుడు పెద్ద ఎత్తున దీని మీద ప్రచారం చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. నిజంగానే బ్రిటిష్ వలసవాద చట్టాల యొక్క భావజాలాన్ని దీంట్లో నుంచి తీసేసి ప్రజలకి అనుకూలమైన లేదు ప్రజా ఆమోదమైన చట్టాలుగా ఈ మూడు చట్టాలు వచ్చినాయా లేవా అనేది ఇప్పుడు మనం చర్చించాల్సిన అవసరం ఉంది. కానీ కొత్త చట్టాలు అమలైన ఇప్పటికే వివిధ రాష్ట్రాల్లో కేసులు నమోదవుతున్న అనుభవం కూడా మన ముందుకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ కొత్త చట్టాల్లో అనేక రకాల విమర్శన అంశాలు ఉన్నాయనేది ఇప్పుడు పెద్ద ఎత్తున వెలుగులోకి రావటం జరిగింది. అవి చర్చలోకి మారటం జరిగింది. ఒకటి, పాత చట్టాలకు సంబంధించి ఇప్పటికే లక్షల కేసులు ఈ దేశంలో పెండింగ్ లో ఉన్నాయి. అవి కోర్టుల ముందు విచారణ జరుగుతున్న సందర్భం ఉంది. అవి ఒకవైపు విచారణ జరుగుతున్న సందర్భంలోనే ఇప్పుడు కొత్త కేసులు జూలై ఒకటో తారీఖు నుంచి నమోదవుతాయి. ఇప్పుడు దీనివల్ల జరిగే ఇబ్బంది ఏంటంటే, ఒకేసారి పాత చట్టం ప్రకారం కేసులు విచారించాలి కోర్టులు, ఇప్పుడు కొత్త చట్టం ప్రకారం నమోదైన కేసులను విచారించాలి. అంటే ట్రయల్స్ లో నడుస్తున్న కేసుల విషయంలో పాత చట్టం ప్రకారం తీర్పు ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు నమోదైన కేసులకు సంబంధించి బెయిల్ ఇవ్వటం కాడ నుంచి మొదలు పెడితే వీటికి సంబంధించిన అనేక న్యాయ విషయాలన్నీ కోర్టుల్లో కొత్త చట్టాల ప్రకారం చర్చించాల్సిన అవసరం వస్తుంది. ఇది పెద్ద వివాదంగా మారే అవకాశం ఉంది. ఏ చట్టం ప్రకారం విచిస్తూ విచారణ జరుగుతుందో కూడా ఒక గందరగోళం నెలకొనే అవకాశం ఉందనేది దీని పట్ల ఒక విమర్శ వస్తుంది. అది కరెక్ట్ అనేది మనం స్పష్టంగా చెప్పొచ్చు. ఈ చట్టాలు ఏతున్నాయో బ్రిటిష్ తీసుకొచ్చిన చట్టాలకు సంబంధించిన యాభై సంవత్సరాల క్రితం సవరణలు కూడా జరిగినాయి. యాభై సంవత్సరాల క్రితం సవరణలు జరుగుతున్నాయి. అవి ఇప్పుడు ఆ సవరణలు అనేవి అందుబాటులోకి రావటమే కాదు, ఆ సవరణలు ఇప్పుడు ఒక గాడిన పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు కొత్త చట్టం చేస్తే పాత కేసులు ఆల్రెడీ ఉంటాయి కాబట్టి అవన్నీ విచారణ పూర్తయి అవన్నీ కేసులన్నీ ఫైనలైజ్డ్ అయ్యి శిక్షలు పట్టమో లేదా కొట్టివేయటమో జరగటానికి మినిమం యాభై సంవత్సరాలు పట్టే అవకాశం ఉంది. కాబట్టి మన దేశంలో సమాంతరంగా రెండు చట్టాలు అమలవుతాయి. అంటే పాత మూడు చట్టాలు అమలవుతాయి, ఇప్పుడు కొత్తగా పెట్టిన మూడు చట్టాలు కూడా అమలవుతాయి. కాబట్టి ఇది ఒక గందరగోళానికి దారితీస్తుంది అనే విమర్శ ఉంది. దీని మీద ప్రభుత్వం ఏ రకమైన ఆన్సర్ చేయలేని పరిస్థితుల్లో కూడా నెట్టివేయబడ్డది. రెండు, పోలీసులకి విస్తృతమైన అధికారాలు. వాస్తవంగా పోలీసుల మీద కేసులు విచారణ సందర్భంగానే ఎఫ్ఐఆర్ నమోదు చేసేటప్పుడు కానీ అనేక రకాల ఆరోపణలు వస్తున్న అంశాలు కూడా ఉన్నాయి. కానీ పాత చట్టాలు ఏం చెప్తున్నాయి, ఎఫ్ఐఆర్ మీద ఎవరైనా కంప్లైంట్ ఇస్తే ముందు ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత దాని మీద విచారణ చేయాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా విచారణలో దోషులుగా తేలిన వారి మీద కోర్టులు శిక్షలు వేస్తాయి. కానీ ఇప్పుడు కొత్త చట్టంలో ఏం చెప్తున్నారు, ఎఫ్ఐఆర్ నమోదు చేయటానికి టైం ఇస్తున్నారు.
పదిహేను రోజులు టైం తీసుకుంటున్నారు. ఈ పదిహేను రోజుల్లో ఎవరైతే బాధితుడు వచ్చి ఒకళ్ళ మీద కంప్లైంట్ చేస్తే ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా పిలిచి రాజీ చేయడానికి అవకాశం ఉంది, లేదా బాధితుడిని కేసు ఉపసంహరించుకొని పోలీసుల ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఒక రకంగా ఎఫ్ఐఆర్లే నమోదు కావటం అనేది పోలీస్ స్టేషన్ లో ఈ కొత్త చట్టాల ప్రకారం పెద్ద ఎత్తున ఇబ్బంది ఏర్పడే అవకాశం ఉంది. ఒక రకంగా కోసం ఎవరైతే ప్రజలు పోలీసుల్ని ఆశ్రయిస్తారో, స్టేషన్లు ఆశ్రయిస్తారో అక్కడ కనీసం కేసు నమోదు చేయడం కోసమే ఇబ్బంది పడాల్సిన ఒక దుస్థితి వస్తుంది. కాబట్టి దీన్ని కూడా రద్దు చేయాలనే డిమాండ్ ఇప్పుడు పెద్ద ఎత్తున లాయర్ల వైపు నుంచి, న్యాయ కోవిధుల నుంచి వస్తున్న అంశం. ఇది సరైంది అనేది చూడాల్సిన అవసరం ఉంది. గతంలో పోలీసులు సంబంధించి రిమాండ్ ఏదైతే విధిస్తారో అది పద్నాలుగు రోజుల రిమాండ్ ఉండేది. దాన్ని ఇప్పుడు తొంభై రోజులకి కొత్త చట్టాలు మార్చడం వల్ల పోలీసులు ఎవరైతే అరెస్ట్ చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి సంబంధించి తొంభై రోజుల్లో విచారణ చేసుకోవడానికి, వాళ్ళ మీద ఇబ్బందులు కలిగించడానికి, కస్టడీలో అనేక రకాలుగా గతంలో చాలా అనుభవాలు ఉన్నాయి. ఆ రకంగా ఎవరైతే న్యాయం కోసం వస్తారో అమాయకుల మీద కూడా పోలీసు దౌర్జన్యం చేసిన చరిత్రలు కూడా మన దగ్గర ఉన్నాయి. కాబట్టి తొంభై రోజుల రిమాండ్ గడువు అవుతుంది, ఇది తీవ్ర నష్టం ప్రజలకి జరిగిద్ది అనేది ఆ మనం స్పష్టంగా చెప్పొచ్చు. ఆ పోలీసులకు సంబంధించిన విస్తృత అధికారులు ఇచ్చేటప్పుడు ఊపా లాంటి చట్టాన్ని ఇంతకుముందు సీనియర్ పోలీస్ అధికారులు విచారణ చేసేవాళ్ళు, శిక్షలు వేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎవరైతే పోలీస్ స్టేషన్ లో ఒక సాధారణ అధికారి కూడా ఈ ఉపా సంబంధించిన కేసులను విచారించే అధికారాన్ని ఇవ్వటం కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున వివాదంగా మారింది. దానికి సంబంధించిన శిక్షను కూడా మూడు సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాలకు పెంచడం కూడా ఇప్పుడు దేశంలో ప్రజలకి నిజంగా న్యాయం అందిద్దా, అమాయకులకే ఈ కొత్త చట్టాల వల్ల శిక్షలు పడతాయనే ప్రశ్న ముందుకు రావటం జరిగింది. వాస్తవంగా ఇప్పుడు అమలవుతున్న తీరు చూస్తే, నమోదైన కేసులు చూస్తే అమాయకులకే ఈ శిక్షలు పడే అవకాశం కొత్త నేర చట్టాల ప్రకారం ఉందనేది మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకొక ఇంపార్టెంట్ విషయం, సుప్రీంకోర్టు దీని మీద పెద్ద ఎత్తున చర్చ చేసింది, దీని మీద తీర్పు కూడా ఇచ్చింది. ఆ తీర్పు రాజద్రోహం సంబంధించి. ఇంతకుముందు రాజద్రోహం సంబంధించి నూట ఇరవై నాలుగు ఏ సెక్షన్ ప్రకారం దేశంలో బ్రిటిష్ కాలం నాటి రాజద్రోహ చట్టం ఉంది. దీని ప్రకారం మన దేశంలో నిరసన తెలియజేసిన వాళ్ళ కారణాన్ని మొదలు పెడితే వ్యతిరేకత వ్యక్తం చేసిన వాళ్ళందరినీ కూడా ఈ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా రాజద్రోహం చేశారు అనే పేరుతోటి వాళ్ళని జైళ్ళల్లో మగ్గియటం, అరెస్టులు చేయడం, ఆ రకంగా పెద్ద ఎత్తున చిత్రహింసలకు గురి చేయటం అనేది రాజద్రోహ చట్టం ఉండే. దీన్ని ఈ మధ్య కాలంలో సుప్రీంకోర్టు ఇది సరైన చట్టం కాదు, ఈ దేశంలో రాజ్యాంగం ఇచ్చిన మానవ హక్కుల్ని ఇది ఉల్లంఘించేటట్టుంది కాబట్టి ఈ చట్టాన్ని రద్దు చేయాలని సిఫారసు చేసింది. చట్టాన్ని కూడా సుప్రీంకోర్టు రద్దు చేసింది. కానీ ఆ చ పాత చట్టాన్ని అవుతుంది అంటే నిరసనలు అణచివేయటం కోసం దేశంలో పేదల్లో వచ్చే వ్యతిరేకతను కానీ లేదా అసమ్మతిని కానీ తెలియజేసే అవకాశం ఇవ్వకుండా సుప్రీంకోర్టు రద్దు చేసిన ఈ రాజద్రోహం చట్టాన్ని కొత్త నేర చట్టాల్లో బీజేపీ కొత్తగా తీసుకొచ్చిన ఈ చట్టాల్లో మరో రూపంలో తీసుకురావటం జరిగింది. అదే దేశద్రోహం పేరుతోటి చట్టం. ఈ దాంట్లో నూట యాభై రెండో సెక్షన్ తీసుకొచ్చారు. అంటే భారతీయ న్యాయ సంహిత చట్టంలో నూట యాభై రెండో సెక్షన్ పెట్టి దేశద్రోహం అనే చట్టాన్ని తీసుకొచ్చారు. దీంట్లో జాతి జాతి వ్యతిరేక చర్య అనే దాన్ని కూడా చేర్చడం అనేది ఒక కీలకమైన పాయింట్. అంటే మతాల్ని విమర్శించినా కానీ అభిప్రాయాలు చెప్పినా కానీ కూడా కేసు పెట్టే అవకాశం ఉంది. ఆ రకంగా దేశద్రోహాన్ని ఆ పేరుతోటి ఈ దేశంలో ప్రజలు ప్రభుత్వాలకు వ్యతిరేకంగా నిరసనలు తెలియజేయకుండా అడ్డుకట్టేయటం కోసం, భావ ప్రకటన స్వేచ్ఛను అడ్డుకోవటం కోసం ఈ కొత్త చట్టాన్ని పాత రాజద్రోహ చట్టం ప్లేస్ లో ఇవాళ దేశద్రోహ చట్టం తీసుకురావటం అంటే అది బ్రిటిష్ వలసవాదం కాదు, నిజంగానే భారతీయ జనతా పార్టీ వలసవాదాన్ని ఇవాళ ప్రజల మీద రుద్దుతున్నారు అనేది మనకి స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి నేరాల్ని తగ్గించాలంటే నేర ప్రవృత్తిని తగ్గించాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా శిక్షలు వేసే సందర్భంలో సరైన విచారణ చేయాల్సిన అవసరం ఉంది. ఆ సరైన విచారణ చేయటం కోసం కోర్టులు సక్రమంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. కోర్టుల్లో కనీస వసతులు కల్పించాల్సిన అవసరం ఉంది. ఎప్పుడో పెట్టిన కేసులను త్వరగా విచారించి అది న్యాయమా అన్యాయమా తేల్చాల్సిన అవసరం ఉంది. కానీ ఇప్పుడున్న మన కోర్టుల వ్యవస్థలో ఆ కేసులు పెడితే సంవత్సరాల తరబడి విచారణ జరుగుతుంది, కోర్టులో ట్రయల్స్ నడుస్తాయి. ఆ ట్రయల్స్ నడిచే సందర్భంలో ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి ఉండో ఆయన జైల్లో ఉంటాడు. ఆ జైల్లో ఉండి జైలు శిక్ష అనుభవించిన తర్వాత చివరికి కోర్టు తీర్పు ఆయన నిర్దోషిగా తీర్పిచ్చిన సందర్భంలో ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు జైల్లో శిక్షలు అనుభవించిన వ్యక్తులు కూడా అన్యాయంగా శిక్షలు అనుభవిస్తున్న చరిత్ర ఇవాళ మన భారతదేశ చట్టాల్లో ఉంది. కాబట్టి ఇట్లాంటి వాటిని సంస్కరించాల్సిన, కొత్త చట్టాలు తీసుకురావాల్సిన ఈ పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ మరొక రూపంలో తన యొక్క నిరంకుశవాదాన్ని వాళ్ళ దేశం మీద రుద్దటం కోసం ఈ కొత్త చట్టాలని ప్రతిపక్ష ఎంపీలను కాదని, లేదు న్యాయ కోవిదులను కాదని, మాజీ జడ్జీలను కాదని, ప్రజల యొక్క అభిప్రాయాలను కూడా తీసుకోకుండా ఈ చట్టాలను తీసుకొచ్చి ఇప్పుడు అమలు చేయటం అనేది దేశంలో ప్రజల్లో ఒక తీవ్రమైన వ్యతిరేకత దారితీసింది. కాబట్టి దీన్ని సరిచేయాల్సిన అవసరం, ప్రజలకు ఏది అవసరమో అలాంటి చట్టాలు తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది.